ఇది జగన్నాథ ఆంజనేయ స్వామి, వెంకటేశ్వర స్వామి కలిపి ఉండేది. వెంకటేశ్వర స్వామి గుడి వందల సంవత్సరాల నుంచి వెలసినటువంటి పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి. ఈ కనిపించేటటువంటి గోడ ఉంది చూసారా? ఈ గోడ మీద పవిత్ర వెంకటేశ్వర స్వామి గారి యొక్క గొప్ప వ్యక్తిత్వం వెలిసినప్పుడు ఈ లిపి, ఈ గోడల మీద ఉన్నటువంటి చరిత్ర. ఈ లిపిని ఎందుకు మార్చారో ఎండోమెంట్స్ వాళ్ళు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నోరు మెదపాల్సినటువంటి ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి నసీర్ గారు, వీళ్ళిద్దరూ కూడా కలిసి ఈ గోడని ధ్వంసం చేశారు, సాక్ష్యాలు తారుమారు చేశారు. ఇది హైందవ సంస్కృతికి ఈ గోడల మీద రాసినటువంటి వెంకటేశ్వర స్వామి ఘనకీర్తిని పగలగొట్టి ముక్కలు చేసి ఆ కార్పొరేట్ శక్తులు దోచిపెట్టారు. ఇది కాదు అని చెప్పమనండి, నేను రాజకీయాల నుంచి మానేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఇవాళ మీరేం చేశారని ప్రజలు అడగొచ్చు. ఇవాళ దీనికి వ్యతిరేకంగా కోర్టులో పోరాడుతా ఉన్నాను. దీనికి వైలేషన్ జరిగింది. ఈ వ్యాపారస్తుడు దోచిపెట్టేటటువంటి ప్రయత్నంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి నసీర్ గారు, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ముస్తఫా, హిందూ సంస్కృతి సంప్రదాయాలు కాపాడవలసినటువంటి ఎమ్మెల్యేగా తన బినామీలకి ఈ ఎండోమెంట్స్ ల్యాండ్ ని ఆక్షన్ అనేటటువంటి ముసుగులో దోచిపెట్టేటటువంటి ప్రయత్నం జరిగింది. ఎమ్మెల్యేని ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ యొక్క గోడని టౌన్ ప్లానింగ్ యొక్క నియమ నిబంధనల వరకు కట్టాల్సినటువంటి అవసరం ఉన్నప్పుడే కూడా అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే తన పలుకుబడిని ఉపయోగించి 5 ఫ్లోర్లు ఏర్పాటు చేయడం జరిగింది.